హాయ్, నమస్తే, welcome back to Meetho Nadhoka Chinna Mata. అనుకోకుండా మన ఇంటికి చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా లంచ్ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ వస్తే ఏమీ హడావడి పడిపోకుండా రెస్టారెంట్ స్టైల్లోని మనం పొటాటో కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికి అడిషనల్గా గ్రీన్ బఠానీని యాడ్ చేసి నేను కర్రీ చేశాను. నేను మా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను, చూసేయండి. దీనికోసం 2 నుంచి 3 మీడియం సైజ్ బంగాళదుంపల్ని పైన చెక్కు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకుని, అలాగే గ్రీన్ బఠానీ కూడా ఒక కప్పు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇలా మనం చేతితో పట్టుకుంటే కనుక బఠానీ అలాగే బంగాళదుంప కూడా ఇలాగా మెత్తగా అవ్వాలన్నమాట. మరీ మెత్తగా అవసరం లేదు, జస్ట్ పట్టుకుంటే కనుక ఇలాగా అది చిదిమడితే కనుక మనకి సరిపోతుందండి. దీన్ని ఇప్పుడు మనం ఉడికించుకుని పక్కన పెట్టేసుకుందాం. దీంట్లోకి మసాలా కొరకు కొద్దిగా ఎండు కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, 1 నుంచి 2 కాజు నట్స్ని తీసుకున్నానండి. అలాగే ఒక చిన్న యాలకిని కూడా వేసుకుని ఒక 1 కప్ వరకు టమాటా ముక్కలు వేసుకుని 1 నుంచి 2 ఇంచుల వరకు అల్లాన్ని వేసుకుని ఇలా స్మూత్గా పేస్ట్గా పట్టుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, సో కంగారు పడద్దండి. అలాగే జీలకర్ర, కరివేపాకును వేసుకుని దోరగా వేయించుకున్న తర్వాత చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న 2 నుంచి 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని, 3 నుంచి 4 పచ్చిమిర్చిని కొంచెం ఘాట్లు పెట్టుకుని మాత్రమే వేసుకోండి, లేదంటే కారం ఎక్కువైపోతుంది. ఈ ఉల్లిపాయలకి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకుని దోరగా వేయించేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉల్లిపాయ కంటితో చూస్తేనే బాగా స్మూత్గా ఉడికిపోయినట్టుంది కదా. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పచ్చి మసాలాన్ని ఈ ఉల్లిపాయలో వేయించుకుని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు కూడా దీన్ని వేయించుకోవాలండి. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ మనం వదిలేస్తే కనుక ఇందులో నుంచి మనకి ఆయిల్ అనేది సెపరేట్ అయిపోతుంది. ఇలా సెపరేట్ అయిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే సరిపడా కారం, ఎందుకంటే బంగాళదుంప అనేది కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి సరిపడా కారం వేసుకుని ఉప్పు వేసుకుంటేనే కూర టేస్ట్ అనేది బాగుంటుందండి. అలాగే ఇప్పుడు పసుపు, కారం వేసుకుని వాటిని కూడా కొంచెం వేయించుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఈ బంగాళదుంప బఠానీని కూడా ఇందులో వేసుకుని ఒక 2 మినిట్స్ మనం పూర్తిగా కలుపుకోవాలండి. ఈ గ్రేవీ అంతా కూడా బంగాళదుంప ఇదంతా మిక్స్ అయ్యే వరకు కలుపుకొని ఒక చిన్న గ్లాస్తో వాటర్ తీసుకుని వాటర్ పోసుకోవాలండి.
ఇప్పుడు ఒకసారి గరిటెతోటి మొత్తం ఈ వాటర్ అంతా స్ప్రెడ్ అయ్యే వరకు పూర్తిగా కలుపుకొని ఒక 10 to 15 minutes లో ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం వాటరు కొంచెం ఎగిరే వరకు మనం మూత పెట్టుకుని 10 to 15 minutes వదిలేద్దామండి. చూసారు కదా, ఇప్పుడు మనకి ఫైనల్గా కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఫైనల్గా చాప్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి. మరి మీ ఇంట్లో ఎవరైనా చెప్పకుండా ఎప్పుడైనా సరే ఎవరైనా గెస్ట్లు కానీ ఫ్రెండ్స్ కానీ వస్తే కనుక ఏమీ హడావుడి పడిపోకుండా ఈ కర్రీని ఒకసారి చేసి పెట్టండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ కనుక మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక please do subscribe. Thank you so much for watching this video. Thank you.